ప్రేక్షకులందరికీ నమస్తే. ప్రయాగ్రాజ్లో మహాకుంభ్ మొదలైంది. ప్రేక్షకులు, మీకు అందరికీ తెలిసిందే, ఈ మహాకుంభ్ దాదాపు నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తుంది. సో అనేక దేశాల నుంచి, అంటే హిందూ ధర్మంలో పుట్టిన వాళ్ళు మాత్రమే కాదండి, వేరే వేరే మతాలలో పుట్టి సనాతన ధర్మానికి మారిన ఎంతోమంది భక్తులు ఈ ప్రయాగ్రాజ్కి వస్తున్నారు. సో ఈ ప్రయాగ్రాజ్ ఉత్సవం ఎంత బ్రహ్మాండంగా జరుగుతుందో మనం ఆల్మోస్ట్ డైలీ డైలీ కూడా టీవీలలో చూస్తున్నాం, న్యూస్ మీడియాలో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం. సో అంత బ్రహ్మాండమైన ఈ మహాకుంభకి మీలో ఎంతమంది వెళ్తున్నారు అది కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇక ఈ మహాకుంభ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది ఆ డీటెయిల్స్ కూడా మీకు తెలియపరుస్తానండి. ఈ మహాకుంభ్ జనవరి పదమూడు మొన్న మొదలైంది, ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వరకు నడుస్తుంది. అంటే దాదాపు నలభై నాలుగు రోజుల వ్యవధిలో నలభై కోట్ల మంది రాబోతున్నారు. సో దీన్ని దృష్ట్యా అక్కడ చాలా ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ సెక్యూరిటీ ప్రోటోకాల్స్ని తీసుకుంది. అంటే దాదాపు ఒక యాభై వేల మంది పోలీస్ ఆఫీసర్లు పెట్టారు. ఇంత పెద్ద గ్యాదరింగ్ అంటే ఖచ్చితంగా టెర్రరిజము ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి దాన్ని ఆధారంగా పెట్టుకొని కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. కెమెరాలు, డ్రోన్లు, మానిటరింగ్ ఫెసిలిటీలు ఇవన్నీ కూడా పెట్టారు. తర్వాత ఫస్ట్ టైం ఏదన్నా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఫైర్ ఫైటింగ్ రాబర్ట్స్ని కూడా పెట్టారని చెప్తున్నారు. అదే కాకుండా ట్రెడిషనల్గా ఏదైతే సెక్యూరిటీ ప్రోటోకాల్స్ ఉంటాయో దాన్ని కూడా పాటిస్తున్నారు. ఇదే కాకుండా ఒక లక్ష యాభై వేల టాయిలెట్లు పెట్టడం, యూరినల్స్, ఒక పదివేల మంది శానిటరీ వర్కర్సు, అంటే Q R code based monitoring system పెట్టారు ఈసారి. అలాగే దాదాపు వంద పడకల టెంపరరీ హాస్పిటల్ ఒకటి స్థాపించారు, ఎక్కడైతే ఏడు వందల మంది డాక్టర్లు, పారామెడికల్ స్టాఫ్ ఉంటారు. అలాగే ప్రత్యేకంగా స్త్రీలకి, పిల్లలకి కూడా కేర్ ఉంటుంది. సో ఇలాంటి ఎన్నో అరేంజ్మెంట్ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం చేసింది. ఈ నెల పదమూడు పద్నాలుగు తారీఖులో, అంటే ఈ రెండు రోజులలో దాదాపు కోటిన్నర భక్తులు వచ్చారు అని మనకు తెలుస్తుంది. ఇక ఈరోజు పదిహేనో తారీఖు ఎంతమంది వచ్చారో మనకు సాయంత్రం కల్లా తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా మహాశివరాత్రి ఈ సమయంలో ఎంత రష్ ఉంటుందో అది మనం ఊహించుకొనే ఊహించుకోలేం. తర్వాత మనం చూస్తే, నేను ఆల్రెడీ చెప్పాను, చాలామంది అనేక దేశాల నుంచి, అంటే రష్యా నుంచి, బ్రాజిల్ నుంచి, యూరోప్ నుంచి, అమెరికా నుంచి ఎంతోమంది రాబోతున్నారు.
మీకు ఆల్రెడీ తెలిసిందే, ఈ కుంభ అనేది ఎప్పుడు ఒక పన్నెండు సంవత్సరాల సైకిల్ ఉంటుంది. ప్రతి నాలుగు సంవత్సరాలకి ఒక్కొక్క ప్లేస్ మారుతుంది. సో ఇప్పుడు ఉజ్జయిన్లో అయ్యింది, అంటే ప్రయాగ్రాజ్లో అయింది. తర్వాత ఉజ్జయిను, హరిద్వారు, అలాగే నాసిక్. సో అలాగే కాకుండా అర్ధకుంభ అంటారు. తర్వాత మహాకుంభ. మహాకుంభ అనేది నేను చెప్పాను కదా, నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది. అలాగే చాలా మనకు జరిగాయండి. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది, రెండు వేల పంతొమ్మిదిలో ఒకటి జరిగింది, రెండు వేల పదహారులో కూడా మనకు జరిగింది. ప్రయాగ్రాజ్లో పోయినసారి కుంభమేళా జరిగింది, అది రెండు వేల పదమూడులో. అక్కడ కూడా దాదాపు ఒక ఒక కోటి మందో ఒక పది కోట్ల మందో వచ్చారని చెప్తారు. సో ఇలాంటి గొప్ప ఫెస్టివల్ ఇది. ఇది యాక్చువల్గా పండగ కేవలం హిందువులది కాదండి. హిందూ ధర్మంలో చెప్పబడిన గొప్పతనాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరెవరైతే సనాతనాన్ని నమ్ముతారో వాళ్ళ అందరి పండగ. ప్రపంచంలో నలభై కోట్ల మంది నలభై నాలుగు నలభై నాలుగు రోజుల వ్యవధిలో వస్తున్నారు ఒక ప్లేస్కి. అక్కడ ఈ త్రివేణి సంగమం ఏదైతుందో అక్కడ స్నానం ఆచరిస్తున్నారంటేనే ఇది ఎంత పెద్ద గొప్ప పర్వమో ఒకసారి ప్రేక్షకులు మీరు ఆలోచించుకోండి. అయితే ఈ కుంభ అనే ఈ పండగ ఎలా వచ్చిందనేది మనం చూసుకోవాలి. దీనికి పురాణాలలో చెప్పే కథనం ఏంటంటే, సాగర మథనం జరుగుతున్నప్పుడు ఒక పక్క దేవతలు ఇంకో పక్క అసురులు ఉన్నప్పుడు ఆ సాగర మంథనం జరిగినప్పుడు అమృతం ఏదైతే ఉందో, అంటే కుంభం అంటే ఒక కడవ అండి, దాంట్లో అమృతాన్ని తీసుకొని వచ్చారు. అది అసురుల చేతిలో పడకుండా ఇంద్రుడి కొరకు జయంత్ అని ఎవరైతే ఉంటారో తను అసురుల చేతిలో అది పడకుండా దాన్ని తీసుకెళ్ళాడని, తనకి తోడుగా జూపిటర్ అంటే బృహస్పతి ఇంకా కొందరు వెళ్ళారు, చంద్రుడు వీళ్ళు వెళ్ళారని చెప్తారు. సో అలా వెళుతున్నప్పుడు ప్రయాగ్రాజ్లో, హరిద్వార్లో, ఉజ్జయిన్లో, నాసిక్లో ఈ నాలుగు చోట్ల కూడా అమృతం కొంచెం ఒలికింది అని చెప్తారు. అంటే మరి సాగర మదనం ఏంటంటే అండి, ఇది ఒక సింబాలిక్ గెస్చర్ అన్నమాట. సాగర మదనం అంటే నాకు అర్థమైన కాన్సెప్ట్ ఏంటంటే ఇది సృష్టి కార్యం అన్నమాట. సో దాన్ని మనకు భూమి మీద కూడా లింక్ దొరుకుతుందన్నమాట. ఈ నాలుగు చోట్ల కూడా సా ఈ అమృతం ఒలికింది కాబట్టి ఈ నాలుగు చోట్ల కుంభం జరుగుతుంది. ఇంకోటి మనకు తెలిసిన విషయమే, ఈ బృహస్పతి అంటే జూపిటర్ అనే గ్రహము ప్రతి పన్నెండు సంవత్సరాలకు సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. సో ప్రతి నాలుగు నాలుగు సంవత్సరాలకి ఒక ఈవెంట్ జరుగుతుంది. అది ఎక్కడెక్కడికి వెళ్తుందో దాన్ని బట్టి ఈ కుంభమేళా అనేది జరుగుతుంది. సో సాధారణంగా చెప్పేది ఏంటంటే బృహస్పతి ఆక్వేరియస్లోకి వెళితే అది హరిద్వార్లో సెలబ్రేట్ చేస్తారు. అలాగే బృహస్పతి టారస్ అంటే మకరంలోకి, అంటే సూర్యుడు చంద్రుడు మకరంలోకి వెళ్ళినప్పుడు, ఆల్రెడీ మనం మకరంలో ఉన్నాం, ఇది ప్రయాగరాజ్లో జరుగుతుంది. సో అంటే దీనికి ఆస్ట్రోనామికల్ సిగ్నిఫికెన్స్ కూడా ఉంది ప్రేక్షకులు. ఆస్ట్రోనామికలే కాదు, దీనికి ఆధ్యాత్మికమైన సిగ్నిఫికెన్స్ కూడా ఉంది. అందుకే ఈ మహాకుంభ్ అనేది చాలా చాలా గొప్ప పర్వము. అయితే చాలామంది నాస్తికులు ఏం చెప్తారంటే జూపిటర్ ఎక్కడుంటే ఏమవుతుంది అని అంటారు. యాక్చువల్గా మొన్న మకరం రోజు, మకర సంక్రాంతి రోజు నక్షత్ర గ్రహాలన్నీ కూడా ఒక లైన్లోకి ఏర్పడ్డాయని అంటారు. మనకు ఆల్రెడీ తెలిసిందే, ప్రతి గ్రహానికి ఎలక్ట్రిక్ ఫీల్డ్ ఉంటుంది, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది. ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఖచ్చితంగా మానవ శరీరాన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. అది ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనే జోలికి మనం వెళ్ళొద్దు, కానీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. మనకు ఆల్రెడీ తెలిసిందే, మనల్ని కూడా ఈ భూమి చుట్టూ ఏదైతే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఉందో అదని మనల్ని కాపాడుతుంది. అంటే ఖచ్చితంగా మనల్ని కూడా అది ఎఫెక్ట్ చేస్తుంది అన్నమాట. సో దీనివల్ల ఆరోగ్యము రావడము ఇవన్నీ కూడా ఉంటాయండి. సో ఈ Mahakumbh or Kumbh as a whole, అందుకే మహాకుంభ్ ఎందుకు ఇంపార్టెంట్ అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. మహాకుంభ్కి ఎంతమంది వెళ్తున్నారు ఆలోచించుకోండి, ఎందుకంటే నలభై నాలుగు రోజులు ఉంది, ఈరోజు మూడో రోజు కాబట్టి ఇంకా మనకు చాలా టైం ఉంది ప్రేక్షకులు. మనం ప్రయత్నం చేద్దాం, మహాకుంభ్కి వెళ్దాము. అది కాకుండా యోగి ఆదిత్యనాథ్ గారు చాలా మంచి అరేంజ్మెంట్ చేశారని మనకు తెలుస్తుంది. చాలామంది భక్తులు అక్కడికి వెళ్ళిన వాళ్ళు తమ సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు కాబట్టి మనం కూడా వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం ప్రేక్షకులు. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రేక్షకులు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. జయ శ్రీరామ.